సన్న బియ్యం బోనస్ మూడు వందల కోట్లకు పైగా పెండింగ్. వానాకాలం సీజన్లో ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల సన్నధాన్యం సేకరించిన ప్రభుత్వం. మేము సన్న వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తాం, రైతులను ఉద్ధరిస్తాం, రైతులు మేము తెచ్చిన పథకాలతోని కోటీశ్వరులు కాబోతున్నారు. ఇక రైతులకు సమస్యలే లేవు, ఇంకా రైతులకు అసలు ప్రాబ్లమ్స్ లేవు, రైతులు ఇంకా కాలు మీద కాలేసుకుని బతకొచ్చని అనేక కబుర్లు చెప్పిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలు. కానీ పట్టించుకునే దిక్కు లేదు. రుణమాఫీ చేస్తాం రుణమాఫీ చేస్తామని కేసీఆర్ ఎవరికైతే రుణమాఫీ చేయడం జరిగిందో ఆ అకౌంట్లకు మాత్రమే ఈ telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసింది. రుణమాఫీకి సంబంధించి బ్యాంకర్లు ఎవరు కూడా సరైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వలేదు. ఓపిక లేక గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఎవరికైతే రుణమాఫీ అయిందో వాళ్ళకు మాత్రమే మరోసారి రుణమాఫీ చేశారు తప్ప నిజమైన బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేద ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు సంబంధించి ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉన్నారో వాళ్ళకు మాత్రం రుణమాఫీ కాలేదు. ఎవరైతే బడా వ్యాపారులు అగ్రవర్ణ కులాలకు సంబంధించిన వాళ్ళు పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే రెండు లక్షల రుణమాఫీ అయ్యింది తప్ప పేదలకు ఎవరికి కాలేదు. దీంట్లో అట్టర్ ఫ్లాప్. అదేవిధంగా మూడు వందల కోట్లకు సంబంధించిన ఇప్పుడు బోనస్ సన్నబియ్యానికి సంబంధించిన బోనస్ పెండింగ్ లో పెట్టింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఏది చేయలేదు. మహిళలకి ఏ యువతులకి రెండు వేల ఐదు వందలు ఉన్నది, కోడళ్ళకేమో రెండు వేల ఐదు వందలు, అత్తలకేమో పెన్షన్, ఇక యువతులు చదువుకునే వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళకేమో స్కూటీ, ఇంకా నిరుద్యోగ భృతి, ఇంకా ఉద్యోగాల కల్పన, యాభై వేల ఉద్యోగాలు వేసినామని సొల్లు కబుర్లు చెప్తే ఏమైంది? ఎవడైనా మీకు యాభై వేల ఉద్యోగాలు వేస్తే పట్టభద్రులు ఎవరైనా మీకు ఓటేసిరా? ఎందుకు మరి బీజేపీ గెలిచింది, కాంగ్రెస్ పార్టీ గెలవలేదు? ఉపాధ్యాయులకు మీరు సమస్యల పరిష్కారం కోసం సరే ఉపాధ్యాయులకు మీరు జీతాలు నెల నెలలు ఇస్తారు, మరి ఎందుకు వాళ్ళన్నా మీకు ఓటు వేయాలి కదా? ఎందుకు మరి మీ పాలన పైన వాళ్ళకి నమ్మకం లేదు? ఉపాధ్యాయులు కూడా మీ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయలే. అంటే సంవత్సరం గడవక ముందే మీ పాలనా పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి అర్థం చేసుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరు ఇచ్చిన డబల్ బెడ్రూమ్ ఇళ్ళ పంపిణీ కావచ్చు, లేదంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళని గుర్తించడం కావచ్చు, ఇవన్నీ కూడా తప్పుల తడక. మీ పార్టీ అట్టర్ ఫ్లాప్ అయింది. ఎవరైతే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, వీళ్ళందరూ వచ్చి మీ పార్టీలో వచ్చి పెత్తనం చెలాయిస్తే ఇంట్లో పార్టీలో కాంగ్రెస్ పార్టీలో మొదటిన్నాడు ఎక్కడి నుంచి సావాలి? కాబట్టి కాంగ్రెస్ పార్టీ telangana రాష్ట్రంలో ఫెయిల్ అయింది. మూడు వందల బోనస్లో కూడా ఐదు వందల బోనస్లో కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది. telangana రాష్ట్రానికి సంబంధించిన రైతన్నలకు మూడు వందల కోట్ల బకాయి పడ్డది. బోనస్ సొమ్ము ఆర్థిక శాఖ ద్వారా రైతుల ఖాతాలో జమ చేసినట్లు వెల్లడి. చెల్లించాల్సిన మొత్తం బోనస్ పన్నెండు వందల కోట్లు, ఇప్పటి వరకు తొమ్మిది వందల కోట్ల లోపే జమ చేశారనే విమర్శలు. పౌర సరఫరాల సంస్థ కార్యాలయాలను సంప్రదిస్తున్న రైతులు యాసంగిలోనూ పెద్ద మొత్తంలో సన్నాల సాగు, ఈ పంటలకు బోనస్ పై సందేహాలే, అంటే నమ్మకం లేదు. వానాకాలం సీజన్లో సన్నబియ్యం సన్నధాన్యం పండించి కొనుగోలు కేంద్రాల్లోకి విక్రయించిన రైతుల్లో ఇంకా లక్షలాది మంది ప్రభుత్వం ఇచ్చే బోనస్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు చెల్లించిన మొత్తం పోగా ఇంకా మూడు వందల కోట్ల వరకు పెండింగ్ లో ఉన్నట్లు సమాచారం. వానాకాలం సీజన్ నుంచి సన్నధాన్యానికి క్వింటాల్కు ఐదు వందల బోనస్ చెల్లిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. దీంతో రైతులు రాష్ట్రంలో రికార్డు స్థాయిలో సన్నధాన్యం పండించారు. గత వానాకాలం సీజన్లో ఏకంగా కోటి మెట్రిక్ టన్నులకు పైగా ధాన్యం దిగుబడి రాగా అందులో మెజార్టీ సన్నధాన్యమే. అయితే సన్నధాన్యానికి మార్కెట్లో డిమాండ్ ఉండడంతో ప్రభుత్వం ప్రకటించిన ఐదు వందల బోనస్ కలిపిన అంతకు మించి అధిక ధర లభించిన చోటే చోట ప్రైవేట్ వ్యాపారులకు, మిల్లర్లకు రైతులు విక్రయించారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ఎల్ఎంటీ ధాన్యమే విక్రయించారు. ఇందులో ఇరవై నాలుగు ఎల్ఎంటీల మేర సన్నధాన్యం ఉంది. ఈ ధాన్యానికి ఎప్పటిలా రైతులకు డబ్బులు చెల్లించారైతే బోనస్ మొత్తాన్ని పౌర సరఫరాల శాఖ పౌర సరఫరాల సంస్థలతో సంబంధం లేకుండా ఆర్థిక శాఖ ద్వారా నేరుగా రైతుల ఖాతాలో జమ చేసినట్లు ప్రభుత్వం పేర్కొంది. కానీ రాష్ట్రంలోని లక్షలాది మందికి ఇంకా బోనస్ జమ కానే లేదు. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నూటికి నూరు శాతం రైతన్నల దగ్గర ఫెయిల్ అయ్యింది అనడానికి ఇది ఒక నిదర్శనం. తమ ఖాతాల్లో బోనస్ డబ్బులు పడని రైతులు జిల్లాల్లో పౌర సరఫరాల సంస్థ కార్యాలయాలను సంప్రదిస్తున్నారు. అయితే అధికారులు తమకేం సంబంధం లేనట్లు తప్పించుకుంటున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటి వరకు తొమ్మిది వందల కోట్ల లోపే చెల్లింపు. కొనుగోలు కేంద్రాల ద్వారా సేకరించిన ఇరవై నాలుగు ఎల్ఎంటీల సన్నధాన్యానికి చెల్లించాల్సిన బోనస్ మొత్తం పన్నెండు వందల కోట్లు అయితే ఆర్థిక శాఖ జనవరి నాటికి సుమారు తొమ్మిది వందల కోట్ల వరకు మాత్రమే రైతుల ఖాతాలో జమ చేసినట్టు తెలుస్తుంది. గత సంవత్సరం డిసెంబర్ ఇరవై ఒకటి నాటికి మూడు లక్షల ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై ఎనిమిది మంది రైతుల నుంచి పద్దెనిమిది ఎల్ఎంటీల సన్నధాన్యాన్ని కొనుగోలు చేయగా తొమ్మిది వందల మూడు కోట్ల కోట్లు బోనస్ గా చెల్లించాల్సి ఉంది ఉంది. అందులో ఐదు వందల ముప్పై కోట్లు మాత్రమే ఇప్పటి వరకు చెల్లించారు. ఆ తర్వాత జనవరి నెలాఖరు వరకు మరో మూడు వందల కోట్లు చెల్లించినట్లు అనధికారిక ప్రకటన చేశారు. అయితే అందులో కూడా స్పష్టత లేదు. పైగా పైగా పౌర సరఫరాల శాఖ ప్రతిరోజు విడుదల చేసే ధాన్యం సేకరణ రిపోర్ట్ నుంచి కూడా ఈ బోనస్ కాలంను డిసెంబర్ నుంచి తొలగించారు. పౌర సరఫరాల శాఖ అధికారులు కూడా బోనస్ ను ఆర్థిక శాఖ పరిధిలోనికి పరిధిలోనిగా చెబుతూ వివరాలు ఇవ్వడం మానేశారు. అయితే మొత్తంగా తొమ్మిది వందల కోట్ల లోపే బోనస్ చెల్లించినట్టు తెలుస్తుంది. ఈ లెక్కను చూస్తే ఇంకా మూడు వందల కోట్లకు పైగానే రైతులకు బోనస్ పెండింగ్ లో ఉంది. బోనస్ బకాయిలు ఉండడాన్ని రైతు ఉండడాన్ని పౌర సరఫరాల ఉన్నతాధికారులు అంగీకరిస్తున్నప్పటికీ వాటిని రైతుల ఖాతాల్లో ఎప్పుడు జమ చేస్తారనే దానిపై స్పష్టత ఇవ్వడం లేదు. అది ఆర్థిక శాఖ పరిధిలోని అంశంగా వారు పేర్కొంటున్నారు. అంటే మొత్తానికి తప్పించుకుంటున్నారు. ఏపో మాకు సంబంధం లేదంటే మాకు సంబంధం లేదంటున్నారు తప్ప మాకు సంబంధం ఉంది, మాది బాధ్యత, మేము రెండు వేల ఇరవై మూడులో మా హామీ ఇచ్చడం, హామీ నెరవేరుస్తామని మాత్రం ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు కూడా అంటలేరు.